ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో ఈ రోజు వాళ్ళ పార్టీ మీటింగ్ చూడండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనులు చేసే పరిస్థితి స్థాయిలో కూడా అది చేస్తే పాలు సో ఇంతకు మించి దిగజారుడి తరం ప్రదర్శించే ముఖ్యమంత్రి నాకు తెలిసి భారతదేశ రాజ్యాంగంలో భారతదేశ చరిత్రలో ఎవరు ఉండరు అనుకుంటారు ఏమయ నారా చంద్రబాబు నాయుడు గారు మీరు ముఖ్యమంత్రిగా ప్రజలు మిమ్మల్ని గెలిపించిన తర్వాత మీరు గవర్నర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం మహోత్సవంలో మీరు చేసిన ప్రమాణం ఏంటి ఐ అని చెప్పేసి గవర్నర్ గారు అనగానే నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా పరిపాలన చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేశారు రాజ్యాంగం సాక్షిగా ప్రమాణ స్వీకారం చేశారు కానీ ఈరోజు మీరు మాట్లాడిన మాటలేంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎలాంటి ప్రభుత్వ ప్రాయోజిత పథకాలు కానీ పనులు కానీ ఏమీ చేయకూడదు అని చెప్పేసి ఇంత బహిరంగంగా నిస్సిగ్గుగా మాట్లాడారంటే మీరు కనీసం రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్టు కాదా చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి మీరు తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రి గారు కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మీకు ఓట్లు వేసిన వాళ్ళకి ఓట్లు వేయని వాళ్ళకి మిమ్మల్ని పొగిడిన వాళ్ళకి మిమ్మల్ని తిట్టిన వాళ్ళకి కూడా మీరే ముఖ్యమంత్రి అది మర్చిపోయారేమో చేసిన ప్రమాణం మర్చిపోయారేమో ఎంత సీనియారిటీ ఉండి ఎంత నిస్సిగ్గుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పనులు చేయొద్దంటే కోటి నలభై లక్షల మంది ప్రజల్ని ప్రభుత్వ ప్రాయోజిత ప్రయోజనాలు ఏది కూడా రాకుండా ఆపేయడానికి కుట్రపడినారా ఇదే మాట గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిండుంటే కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ రాజకీయాలు కానీ పార్టీలు కానీ ఏమీ కూడా చూడద్దండి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇది చేరాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు అయిపోగానే కలెక్టర్ల సదస్సులు విధంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వసభ్య సమావేశంలో చెప్పిన మాట ఏంది రాజకీయాలు అనేవి కేవలం ఎన్నికల వరకు మాత్రమే ఎన్నికల తర్వాత రాజకీయాలు లేవు కులం లేదు మతం లేదు ప్రాంతం లేదు వాళ్ళందరికీ కూడా నేనే ముఖ్యమంత్రి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అందాల్సిందే ప్రభుత్వ ప్రయోజ ప్రయోజనాలు పొందాల్సిందే పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడి వాళ్ళకి కూడా ప్రభుత్వ ప్రయోజనాలు మొత్తం కూడా డోర్ స్టెప్ డెలివరీ చేస్తే దాన్ని మీరు మాట్లాడిన మాట జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని ఉన్మాదని మాట్లాడారు మరి ఈరోజు మీరు మాట్లాడిన మాటలకి మిమ్మల్ని ఏమనాలి అనేది మీ అంతరాత్మని ప్రశ్నించుకోండి మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు సో నేను ఇది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘనే ఇది చట్టాల ఉల్లంఘనే ఏదైతే ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు అండ్ భారత గౌరవ సుప్రీంకోర్టు దీన్ని సుమోటాగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారిని ఒక్క క్షణం కూడా ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత లేదు కాబట్టి దీని మీద విచారణ చేపట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సవినీయంగా మనం చేసుకుంటున్నాను థ్యాంక్ యూ